బసవ తండ్రి, బసవ కృపానిధి, బసవ పరమేశ్వరీశ్వర,
బసవ తండ్రి, బసవ కృపానిధి, బసవ పరమేశ్వరీశ్వర,
బసవ ప్రమథాది దేవ,
బసవ ప్రమథాది దేవ, రక్షించు, సంగన బసవ.
రక్షించు, సంగన బసవ, జై. జనవరి 14వ తారీఖు మకర సంక్రాంతి. ఆ రోజు సూర్యుడు దక్షిణం నుండి ఉత్తరంకు ఉత్తర ప్రయాణం అయ్యేటి దినం కాబట్టి మకర సంక్రాంతి అన్నారు. అందు కాబట్టి ఈ యొక్క హిందూ యొక్క సమాజానికి, ఈ సమస్త మానవాళికి ఆయనకు సాక్షాత్కారమైంది ఏ రోజు అంటే సూర్యుడు ఇతిహాసంలో జనవరిలో తారీఖు హిసాబే కాక ఇప్పుడు 14 కాక 15 చేస్తారు. అయితే దాని లెక్కలేదు. వాస్తవికంగా మకర సంక్రాంతి అంటే వాస్తవికంగా దక్షిణము నుండి ఉత్తరంకు ప్రయాణమవుతాడు రేపటి నుంచి సూర్యుడు. అదే మాత్రము ఇది ఉత్తర ప్రయాణం కాబట్టి మకర సంక్రాంతి అనేటటువంటి దినము. ఆ రోజే పరమాత్మ సాక్షాత్కారమైన దినము బసవన్నకు. అందుకు కాబట్టి ఈ సంక్రాంతి ఎసుంటిదంటే పీడా సంక్రాంతి అంటారు. అందుకు కాక ఇప్పటి నుంచి రేపటి నుంచి సంవత్సరం దాకా ఎలాగ చేస్తే ఏం చేస్తే అదే అంటుంటారు, ఏం అనకూడదు. పద్ధతితో ఈ రోజు చాలా ఒక పద్ధతితో ఉండాలి అనేటటువంటి వాడుక భాషలో పల్లెటూర్లు అంటారు. అందుకు కాబట్టి అలాంటిది ఒకే రోజు అలాగా ఎలాగ మాట్లాడితే సంవత్సరం దాకా ఏ విధంగా ఉంటారనేటటువంటి వాడుక భాషలో ఉందో, అదే విధంగా మనిషి జీవితంలో ఒక్క రోజుకి ఇంత భయపడితే కాబట్టి జీవనం అంతా ఎలాగ మార్చుకునేటటువంటిది అనేది విశేషత. ఇది అర్థం గూఢార్థంగా దాగి ఉంది. ఎట్లా అంటే ఈ యొక్క ఉత్తరంకు ప్రయాణం అయ్యేటటువంటిది అది ఒకే రోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళా సంవత్సరం పడుతుంది ఉత్తరంకు ప్రయాణం అయ్యేది. అందుకు కాబట్టి ఈ విధంగా మనిషి సంవత్సరం దాకా అది దక్షిణం నుండి ఉత్తరం అయినాక మళ్ళా ఇంకా రిటర్న్ వచ్చేసి మళ్ళా అది ప్రయాణం చేయడానికి మళ్ళా సంవత్సరం కాలే. అది ఏం దినము అంటే వాస్తవికంగా ఈ భూమి తన చుట్టూ తాను తిరిగి సూర్యుని చుట్టూ తిరగడానికి వాస్తవంగా సంవత్సరం అయ్యేది మొదలు స్టార్ట్ అయ్యేది ఉత్తర ప్రయాణం అయ్యేటటువంటి మకర సంక్రాంతి రోజే. అందుకు కాబట్టి ఇది మకర సంక్రాంతి అనే కాక బసవన్న ఈ యొక్క క్రాంతి అనేటటువంటి దినం, కొత్త పరమాత్మని కనుగొన్న దినము మకర సంక్రాంతి అనేటటువంటి యొక్క బసవ క్రాంతి దినం అని పిలువబడుతుంది. అందుకు కాబట్టి భగవంతుడు సాక్షాత్కారమైనటువంటి దినము, ఇష్టలింగం అనేది కనుగొన్న దినము రేపు ఉంటుంది. రేపు సాక్షాత్కారం.
గ్రహించి జగం కన్నా అటు అటు, ఈ పాతాళం కన్నా లోతు లోతు, ఈ విశ్వం కన్నా అటు అటు, బ్రహ్మాండం కన్నా పైకి పైకి. అంతే కాబట్టి అగమ్య అగోచర అప్రతిమ లింగమా కూడల సంగమ దేవా, నువ్వు వచ్చిన కరస్థలముకు చైతన్యవంతంగా వెలిసితివి, కనిపిస్తివయ్యా అనేటటువంటి వచనం ఇది ఒకటే బసవన్న చెప్తుంది. జగము అంతటంతటా నాలోన మీలోన అంతటా పాతాళం కన్నా కిందికి, బ్రహ్మాండం కన్నా నీ ముకుటం, నీ పాదాలు ఈ పాతాళం కన్నా లోతు లోతుకు. అందుకు కాబట్టి విశ్వవ్యాప్తంగా ఉన్నావు పరమాత్మ అనేటటువంటి దేవుణ్ణి చూసి సాక్షాత్కారం చేసుకుని ఇష్టలింగం తయారు చేసి తాను ధరించి అందరికీ ధర్మబోధ చేసి కాయకమే కైలాసం అనేటటువంటి ధర్మబోధన చేసి అందరూ కూడా మేము ఈ కాయకం చేసుకుంటూ ఇష్టలింగం దేవుణ్ణి తనలోనే చూసుకునేటటువంటి ఆత్మలింగం కనుగొనకి ఇష్టలింగం ఇచ్చిండన్నమాట. అందుకే ఆ ఇష్టలింగమే నీరు లోపట ఉంది, బయట ఉన్నది బ్రహ్మాండమైన పరమాత్మ ఆయనకు సాక్షాత్కారమైనది. ఈ విధంగా ఎప్పుడూ ఏడాది చేసుకోవచ్చు. జాతి, మతం, పంతం, పంగడం లేదు. ఎవరైనా కూడా అది స్వీకారం చేసుకోవచ్చు గురు ముఖాంతరంగా. అందు కాబట్టి గురువు నుంచి పుట్టింది లింగం, లింగంకు పుట్టింది అనుభవమైన జంగమం. లింగ జంగమము ఒకటే. ఆ లింగం పుట్టింది గురువు నుంచి. అందుకు గురువు లేనిది దేవుడు తెలియదు అనేటటువంటి నిదర్శన చెప్పినది సమతావాది గురు బసవಣ್ణ గారు. అందుకే బసవన్నకు అందరూ కూడా ఆదరించి అందరూ జై కొడతారు. అందరి గురువు అనేటటువంటిది ఒక్క వ్యక్తిగతంగా వీళ్ళదే గురువు, వాళ్ళదే గురువు కాక అన్ని జాతి, మత, పంత, పంగడం అందరూ 18 కాయకం చేసేటటువంటి వాళ్ళకు కూడా అందరికీ పిలిచి అందరి ఇంటికి పోయి దీక్ష సంస్కారం ఇచ్చి అందరికీ పరమాత్మను వైపు తీసుకు వెళ్ళాలి. మీరందరూ కూడా ఇదే మానవ జన్మకు మనుగడకు దారి ఉంది. లేదనుకుంటే జీవజంతువులాగా పుట్టి సచ్చేది ఈ జీవితం కాదని ధర్మబోధన చేసింది ఏకైక గురువు. ఎవరన్నా కళకళి ప్రేమ ఉన్నవాళ్ళు అంటే బసవన్న ఈ యొక్క నిదర్శన చెప్పింది. ఎందుకనంటే బ్రాహ్మణ సమాజం వేద శాస్త్ర పురాణాలని బ్రాహ్మణ్స్ తెలుస్తాయి. అదే ఒక్క సమాజంలో పుట్టకూడదన్న దానిని బసవన్న పుట్టి బ్రాహ్మణ సమాజంలో బసవన్న పుట్టింది కన్నడ దేశంలో బాగేవాడి అనేటటువంటి వాళ్ళ సొంతము ఊరు, ఇల్లు. ఇంకా వాళ్ళు పాలోళ్ళు వాళ్ళంతా ఉన్నారు అక్కడ ఆ ఏరియాలో. వాళ్ళ సంతతి వేరు. అయితే ఆయన పుట్టింది నిజమైన ఊరు బాగేవాడి కాదు. ఆయన పుట్టిన ఊరు ఇంగ్లేశ్వర్. ఇంగ్లేశ్వర్ అంటే అమ్మగారు, అమ్మమ్మ ఇంట్లోనే పుడతారు. అంటే ఒక 7-8 కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట బసవన్న బాగేవాడి. అందుకు ఆయనకు సొంతం ఇల్లు బసవన్న బాగేవాడి. వాళ్ళు పూజ పునస్కారం చేసేది బసవేశ్వర, నంది బసవేశ్వర ఉంటుంది రోడ్డు. అందుకు వాళ్ళ ఇల్లు సొంతం ఇల్లు, బ్రాహ్మణ్స్ ఇల్లు ఒకటి ఉంది. బసవన్న పుట్టింది ఎలాగా, ఎక్కడ అనేది అక్కడ అంతా స్టోరీ. గవర్నమెంట్లో వాళ్ళ ఇల్లు ఉంది, గవర్నమెంట్ అంతా సెటిల్మెంట్ చేసింది. ఈ యొక్క బసవేశ్వరుని యొక్క సమాధి స్థలం అయితే సమాధి ఒకటే ఉంది, ఆ కింద చూసింది. తర్వాత మన అమ్మగారు మాతాజీ గారు, మాతేమాదేవి అమ్మగారు ఇది డ్యామ్లో పోకూడదు అని చెప్పి గవర్నమెంట్‌కి చెప్పి ఇక్కడంతా అది చుట్టుముట్టు కట్టించిండ్రు. అది ఒక సరాసరి అంటే కూడా 30-37 కోట్లది ఉంది. అది మొత్తం ఎస్టిమేట్. అది మునగకుండా చేసిండ్రు. నీలాంబిక అమ్మది కూడా అలాగనే చేసిండ్రు. అందుకు కాబట్టి ఈ విధంగా రక్షణ చేసింది లింగానంద స్వామి, మాతమ్మదేవి అమ్మగారు వీళ్ళందరూ గవర్నమెంట్ చెప్తే ఇదంతా సెటిల్మెంట్ చేసిర్రు అన్నమాట. అందుకే మహాత్ములు, సత్పురుషులు, యోగులు ఉంటే ఈ యొక్క భారతదేశం సుభిక్షంగా ఉంటది. అందుకు కాబట్టి బసవన్నకు నిదర్శనంగా ఆశ్రయం ఇచ్చింది జాతివేద మునీశ్వరుడు. అదే మునీశ్వర గద్దికి అనేది ఇది ఉంటుంది ఈడ. అందుకు ఇక్కడ సాక్షాత్కారమైంది. ఇదే సంగమనాథుని దేవస్థానం. పురాతనమైంది అయితే దీనికి అంతా డెవలప్ కొత్తగా చేసింది ఇదంతా బాగా. ఈ విధంగా అని చెప్పి దీనికి అంతా మనస్ఫూర్తిగా ధర్మ ప్రచారం చేసిన ఏకైక మొట్టమొదటగా లింగానంద అప్పాజీ, ఆయన పేరు సంగమేశ్వర. తర్వాత ఇక్కడ వచ్చి లింగానంద స్వామి అని బసవన్న దగ్గర ఆయన తానే పేరు పెట్టుకొని సన్యాసి, లింగానంద సన్యాసి. గురువుల దగ్గర పోతే ఎవరు ఆయనకు దీక్ష ఇయ్యరు. అందుకు కాబట్టి బసవన్ననే గురువు అని తెలుసుకొని చేసిన ప్రచారం చేయకపోతే ఒక గురువు ఇస్తాడు ఆయన, మల్లికార్జున స్వామి అని ఇస్తాడు. ఆయననే గురువు దీక్ష ఇస్తాడు లింగానంద స్వామికి. తర్వాత ప్రచారం చేసుకుంటూ కొన్ని దినాలకు మాతాజీ వస్తారు, అందరు శరణులు వస్తారు. మాతాజీ నుంచి దెహ్లీ దాకా మొత్తం ఇండియా, మన దేశం కాక వేరే విదేశాలకు కూడా మాతాజీ గారు ప్రవచనం చెప్పి హిమాలయంలో పోయి తపస్సు చేస్తున్నారు. చాలా కష్టపడ్డందుకు ఆ ప్రతిఫలం ఈ రోజు ఎంత చూడగలుగుతున్నాం అనే మాట మీ అందరికి చెప్పి మనస్ఫూర్తిగా.
परमात्मा की जय।
సంగన బసవేశ్వర
महाराज की।
అన్నారు బసవన్నకు అంటే సంగమేశ్వరుని యొక్క స్థానంలో ఉండి అందరికీ ఒకే సంఘంలో చేర్చుకున్నందుకు సంగమేశ్వర బసవన్న అన్నారు. అందుకు దీన దళితోద్ధారక బసవన్న అని ఎందుకంటే దీనులకు, దీనులు అంటే దిక్కులేనోళ్ళు, దళితులు అంటే పేదోళ్ళకు అంటారు. వాళ్ళకు కూడా ఆయన ప్రాణం అన్నమాట. ఎవరికి ఆకలి ఉంటుందో వాళ్ళకి అన్నం పెడతారు, ఎవరికి హీనంగా చూస్తారో వాళ్ళ దగ్గర దాకా పోయింది ఏకైక గురు ఈ జగత్తులో ఎవరైనా ఉంటే బసవన్న. లింగాయతకి అనేది కాదు, వాళ్ళు బంజారా లింగాయత్ అనేటటువంటిది తర్వాత వస్తుంది, మొదలు లేదు. అందుకు కాబట్టి లింగాయత్ అనేటటువంటి తత్వము ప్రతి ఒక్కరికి కూడా లింగములు, రెడ్డి లింగాయత్ ఉంటారు, అదేవిధంగా యాదవ లింగాయత్ ఉంటారు, అంబిగా చౌడయ్య లింగాయత్, హడపద లింగాయత్ ఉంటారు, ఇట్లా కుమ్మరి లింగాయత్ ఉంటారు, వడ్ల లింగాయత్ ఉంటారు, కుమ్మరి లింగాయత్ ఉంటారు. వీళ్ళనేది లేదు, అందరికీ కూడా అందరికీ లింగాయత్ అనేటటువంటిది ఫస్ట్ వచ్చి వాళ్ళ పేరు వస్తుంది, వాళ్ళు చేసే పని మీద ఉంటారు, ఆ విధంగా వస్తుంది. అందుకే గురు లింగ జంగమ. మొదలు గురు కావాలి. గురు కావాలి అంటే మనిషికి మొదలు మరపు ఉంటుంది. మరపు పోయిన తర్వాత ఎరక కావాలి. ఎరక అయిన తర్వాత గురువు తెలుస్తాడు. గురువు అయిన తర్వాత లింగం తెలుస్తాడు. లింగం తర్వాత జంగమ. జంగమ అంటే జ్ఞానం, లింగ అంటే పరమాత్మ. ఇవి రెండు అటాచ్. గురువు నుంచి మొట్టమొదలుగా అన్ని తెలుస్తుంది. గురువు అంటే ఇత్తు, లింగము అంటే ఆకు, జంగమ అంటే కూత కాత, ఆచార విచారము, ప్రతిఫలము, పరిపక్వమైన పండు. ఇది ఆత్మతత్వము, జ్ఞానం అన్నమాట, త్యాగం అన్నమాట. అందుకే గురులింగ జంగమ అంటే జాతివాచకము కాదు, ఇది జ్ఞాన జ్యోతివాచకం. జ్ఞాన జ్యోతి వాచకం ఎవరు సాధన చేస్తారో వాళ్ళు గురు స్వరూపం, దానిలో కనుక లింగ స్వరూపం, జంగమ స్వరూపం అవుతారన్నమాట. అందుకు కాబట్టి ఈ విధంగా లాస్ట్ బసవన్నకి ఏమన్నారంటే జంగమ ప్రాణి బసవన్న అని పేరు వచ్చింది. అందుకు భక్తులు అంటే చాలా ప్రాణం. ఒక్కసారి దర్శనకు వచ్చినప్పుడు కళ్యాణంలో బసవన్నకు వాస్తవ దర్శనకు వస్తే లేరు, వాళ్ళు పండుకున్నారంటే వాళ్ళు పోయినాక బసవన్న ఆత్మ వాళ్ళు వెంటనే పోతుంది. సేమ్ దేహం ఒకటే ఇక్కడ ఉంటుంది. అందుకే ఆయనకు భక్తులు అంటే అంత ప్రాణం. అందుకే జంగమ ప్రాణి బసవన్న. జంగం అంటే అలాంటి వాళ్ళకి అంటారు. ప్రాణం కూడా భక్తుల కోసం త్యాగం కావాలి. ధ్యానములో కూర్చున్నప్పుడు ఈ దేహం ఈడనే వదిలి భక్తుల దగ్గరికి పోయి దర్శనమిచ్చి వాళ్ళ సంకల్పం తెలుసుకున్నట్టు అందుకే జంగమమూర్తి అంటారు. సామాన్యం మాట కాదు. అందుకే ఇది సాధననే కానీ దేహం కాదు. దేహము మాత్రం ఒక బాడీ, కిరాయి ఉన్న ఇల్లులాగా. దీనిలో చైతన్యాత్మకం, ఇల్లు ఈ దగద కూడల సంగమ దేవుని ఎరగగా శరణ సంగే మొదలు మొదలు. అక్క కొడుకు చెన్న బసవన్న, ఈయనకు చిన్మయ జ్ఞాని చెన్న బసవన్న అంటారు. ఎవరు బి శరణు వచనాలు రాస్తే ఈయన దగ్గర పోవాలి. ఆయన అవి ఓకే అనుకుని ముద్ర వేస్తేనే చలామణి. లేకుంటే వాళ్ళు ఏదైనా తప్పు ఉంటే ఇది మళ్ళా రిటర్న్ చేసి దీన్ని సెటిల్మెంట్ చేసుకోండి అని చెప్తారు. అయితే ఈయన చిన్మయ జ్ఞాని చెన్న బసవన్న, షటస్థల చక్రవర్తి. ఆ ఒక్క అనుభవ మంటపానికి బసవన్న ధర్మగురువు అయితే దానికి సెటిల్మెంట్ చేసి నడిపించేటోడు శూన్య పీఠాధీశ రూపకాయస్థిత అల్లమ ప్రభు ఉంటాడు అధ్యక్షుడు. శరణులకు నడిపించే అధ్యక్షుడు. ఈయననేమో షటస్థల చక్రవర్తి. అందుకు దానికి అన్ని పార్సల్ చేసి చూసేది, ఓకే చేసేది ఈయననే. అందుకు కాబట్టి ఏమని చెప్తాడంటే చెన్న బసవన్న, బసవ అనే మూడు అక్షరము హృదయ కమలమందు నిలిచితే అభేద్య భేద్యమాయే, అసాధ్యం అసాధ్యం సాధ్యమాయే. ఇది బసవన్న నుంచి లౌకికం నుంచి కుంభాశయ కలసి, కుంభాశయ తొలగించి లోక ఆచరణను భక్తి పరమ అవును. కూడల చెన్న సంగయ్య అందు బసవಣ್ణ కరుణానిధి.
ಹೋದ್ರೆ ಅದು ಪ್ರಜ್ಞೆನೇ ಇರ್ಲಿಲ್ಲಂತೆ. ಹಂಗೆ ಈಗ ಅಕ್ಕ ಮಹಾದೇವಿ ಪಾತ್ರ ಮಾಡಿದಂತ ನಿಮಗೆ ಕೇಳಿದ್ದ ನಂಗೆ.